మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది, మీరంతా బాగున్నారు కదా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాడు. దినాన యేసుక్రీస్తు కఫెర్నహూము అనే యొక్క ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక ఇంట్లో యేసయ్య కూర్చొని వారికి బోధిస్తూ ఉన్నాడు. ఏం బోధిస్తున్నాడంటే వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఆ వాక్యం ఏంటంటే జీవాహారమైన వాక్యం గురించి, జీవాన్ని ఇచ్చే వాక్యాన్ని, పరలోకాన్ని ఇచ్చే వాక్యాన్ని యేసుక్రీస్తు బోధిస్తూ ఉన్నాడు. ఆ వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా కూర్చొని బహుశ్రద్ధగా వింటూ ఉన్నారు. అటువంటి సమయంలోని యేసుక్రీస్తు ఆ ప్రాంతంలోకి వచ్చాడని, యేసుక్రీస్తు ఆ ఇంట్లో ఉన్నాడని, యేసుక్రీస్తు వాక్యాన్ని బోధిస్తున్నాడని, అక్కడ పక్షవాయు రోగంతో ఉన్న మంచాన పడి ఉన్న వారి కుటుంబస్తులకు తెలిసింది. ఆ కుటుంబస్తులు ఏం చేశారంటే యేసుక్రీస్తు దగ్గరికి ఆ పక్షవాయు రోగంతో ఉన్న వ్యక్తిని మంచం మీద మోసుకొని యేసయ్య ఉన్న ప్రాంతానికి తీసుకుని వచ్చారు. యేసయ్య పని ఏంటంటే వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఆయన చుట్టూ ప్రజలున్నారు. ఆ చుట్టూ ప్రజలున్నప్పుడు వారు ఏం చేశారంటే యేసయ్య దగ్గరికి అతనిని మోసుకొని వచ్చారు. ఈరోజు యేసయ్య ఉన్న ప్రాంతానికి, యేసయ్య ఉన్న ప్లేస్కి ఎంతమందిని మనం నడిపిస్తున్నాం? వారికున్న భారం మనకుందా? ఒకవైపు చూసినట్లయితే పక్షవాయు రోగంతో ఉన్న వ్యక్తి ఎట్లా ఉంటాడండి? మంచాన్ని పడిపోయి ఈ మంచంలోని అన్ని జరిగిస్తూ కంపు కొడుతూ ఎంతో బలహీనంగా ఉంటాడు. అటువంటి వ్యక్తిని మంచం పైన మోసుకొని అందరూ చూస్తున్నప్పటికీ కూడా సిగ్గంతటిని వదిలేసి, మావాడు బాగుపడితే చాలు, మావాడు స్వస్థత పొందుకుంటే చాలు, మావాడు మరలా ఆరోగ్యంగా ఉంటే చాలు, మావాడు మరలా నడిస్తే చాలు అని వాళ్ళంతా కూడా ఏం చేశారంటే ఎవరిని చూడలేదండి, ఎవరిని పట్టించుకోలేదండి. ఏం చేశారంటే ఆ వ్యక్తిని భుజముల పైన మోసుకొని యేసయ్య ఉన్న ప్లేస్కి తీసుకుని వచ్చి, కొంతమంది కూడా ఉన్నారు, శృంగారం అనే దేవాలయం దగ్గరికంట ఒక యవనస్తుని తీసుకుని వచ్చి అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ యవనస్తుడు ఏం చేసేవాడంటే వచ్చేవారి దగ్గర ఏదో ఒక రీతిగా అడుక్కుంటూ ఉండేవాడు, ఏమన్నా ఇస్తారేమో అడుక్కుంటూ ఉండేవాడు. అందరూ వేసి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. మళ్ళీ సాయంత్రం వచ్చేసి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఉదయాన్నే తీసుకొచ్చి అక్కడ దించేవాళ్ళు. ఇది వారి పని. అంటే ఆ వ్యక్తి దగ్గర సంపాదన వస్తుంది కాబట్టి ఆ సంపాదనతో బ్రతకొచ్చు అనేసి ఆలోచించారు. కానీ మందిరం దగ్గరకు తీసుకుని వచ్చారు, కానీ మందిరంలోకి మాత్రం తీసుకుని వెళ్ళలేకపోయారు.
కోనేరు అనే యొక్క ఏరు ఉంది. ఆ ఏట్లోకి, ఆ కోనేటిలోకి దేవుని యొక్క దూత వచ్చి ఆ నీళ్లు కదిలించి వెళ్ళిపోయినప్పుడు ఎవరైతే దాంట్లోకి దిగుతారో మొదటిగా వారు స్వస్థత పొందుకుంటారు అని వారి కుటుంబస్తులకు తెలిసినప్పుడు ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ కోనేటి దగ్గర దించి వెళ్ళిపోయారు. ఎన్ని సంవత్సరాలు చూసినా సరేను దేవుని యొక్క దూత వస్తుంది, ఆ కోనేరుని కదిలిస్తుంది, నీటిని వెళ్ళిపోతుంది. తర్వాత ఈ అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వ్యక్తి మాత్రము ఆ నీటిలోకి వెళ్ళలేకపోతున్నాడు. పడి ఉన్న చోటనే పడి ఉంటున్నాడు, లేవలేని పరిస్థితి, ఆరోగ్యం లేని పరిస్థితి. కానీ ఏం చేశారు? తీసుకొని అయితే వచ్చారు, కానీ ఏం చేశారు? వదిలిపెట్టి వెళ్ళిపోయారండి. కానీ ఇక్కడ వీళ్ళ విశ్వాసం చూసినట్లయితే యేసయ్య ఉన్నాడు అని తెలుసు, యేసయ్య ఒక ఇంట్లో ఉన్నాడు అని తెలుసు, ఒక చోట బోధిస్తున్నాడు అని తెలుసు. అక్కడికి తీసుకొని యేసయ్య దగ్గరికి వచ్చారు. యేసయ్య దగ్గరికి తీసుకుని వచ్చిన తర్వాత యేసయ్య చుట్టూ ప్రజలు ఉన్నారు. అటువంటి సమయంలో ఏం చేయాలి అని వారు ఏం చేశారంటే, ఇలా కాదు, మన సహోదరుడు బాగుపడాలంతే, ఏమైనా జరగని, ఏదైనా కానీ యేసయ్య ముట్టాలి, యేసయ్య స్వస్థపరచాలి అని ఆ రోజు వాళ్ళు ఏం చేశారంటే, యేసయ్య ఉన్న ఇంటిలోని ఆ ఇంటి పైకప్పు ఎక్కి ఆ ఇల్లుని ఏ యొక్క మంచం అయితే ఆ పరుపు అయితే పడుతుందో ఆ పరుపు పట్టే మందం కూడా ఆ ఇంటి యొక్క పెంకులన్నీ తీసేశారండి. ఆ ఇంటి యొక్క పైకప్పు తీసేశారండి. తీసేసి యేసుక్రీస్తు ఉన్న ప్లేసులోకి ఆ పక్షవాయు రోగముతో ఉన్న వ్యక్తిని దించారండి. వారి విశ్వాసం చూడండి. ఎందుకనంటే వారి సహోదరుడు బ్రతకాలి అని, వారి సహోదరుడు ఆరోగ్యాన్ని పొందుకోవాలని, వారి సహోదరుడు సంతోషంగా ఉండాలని వారి ఆశ అండి. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు స్వస్థపరిచే దేవుడు అని నీకు తెలుసు. యేసుక్రీస్తు పాపం నుంచి విడిపించే దేవుడు అని నీకు తెలుసు. యేసుక్రీస్తు ప్రతి పాపి కొరకును తన ప్రాణాన్ని పెట్టాడని తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ కూడా నీ సహోదరుడు తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, పాప బంధకాల్లో ఉంటున్నాడు. నీ సహోదరి కూడా అదే జీవితం కలిగి ఉంటుంది. నీ తల్లిదండ్రులు అదే పరిస్థితిలో ఉన్నారు, నీ స్నేహితులు అదే పరిస్థితిలో ఉన్నారు, నీకు తెలిసిన బంధుమిత్రులు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఒక్కరినైనా పట్టించుకుంటున్నావా? ఒక్కరినైనా దేవుని దగ్గర తీసుకొస్తున్నావా? నువ్వైతే రక్షించబడ్డావు, నువ్వైతే దేవుని తెలుసుకున్నావు, దేవుని ప్రేమ ఏంటో తెలుసు, దేవుడు చేసిన త్యాగం ఏంటో తెలుసు, దేవుడిచ్చే మేలులేంటో తెలుసు, దేవుడిచ్చే సంతోషం ఏంటో తెలుసు, దేవుడిచ్చే సమాధానం ఏంటో తెలుసు. అన్నీ తెలిసినప్పటికి కూడా నువ్వేం చేస్తున్నావంటే నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ యొక్క తోబుట్టులు కానీ ఏ ఒక్కరు కూడా పొందుకోవటానికి అర్హులు కాదన్నట్లుగా వారిని ఏం చేస్తున్నావు అంటే వదిలిపెట్టేస్తున్నావు. ఇప్పటి వరకు నీ గుండె మీద చేసుకుని చెప్పు, ఎంతమందిని యేసయ్య దగ్గరికి నడిపించావు, ఎంతమంది రక్షణలోకి నడిపించావు, ఎంతమందికి యేసు ప్రభు గురించి తెలియజేశావు, ఎంతమందికి యేసయ్య త్యాగం గురించి తెలియజేశావు. కానీ నీ వరకు నువ్వు సరిపెట్టుకుంటున్నట్లయితే అది నీ క్షేమం కాదు. ఒకరోజు నువ్వు వెళ్ళిన తర్వాత లెక్క చెప్పవలసిన వాడిగా ఉన్నావు, లెక్క చెప్పవలసిన దానిగా ఉన్నావు. ఆలోచించండి, వారి విశ్వాసం చూడండి.
వారి సహోదరుడు బలహీనంగా ఉన్నాడనేసి ఆ ఇంటి పైకప్పు కూడా తీసివేసి యేసయ్య ఉన్న ప్లేసులోకి ఆ వ్యక్తిని దించాడండి. ఆ వ్యక్తిని దించారండి. వారి విశ్వాసం చూడండి. నీ విశ్వాసం ఎక్కడికి వెళ్తుంది? ఎంతోమంది అండి అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారు, అనారోగ్యాలతో అల్లాడిపోతున్నారు, కుటుంబ సమస్యలు అల్లాడిపోతున్నారు, శాంతి సమాధానం లేకుండా అల్లాడిపోతున్నారు. కానీ ఎంతకాలం ఇలా నువ్వు ఒంటరిగా వస్తున్నావు, ఒంటరిగా వెళ్ళిపోతున్నావు? నీ బిడ్డలు పాడైపోతున్నారు, నీ భర్త పాడైపోతున్నాడు, నీ భార్య పాడైపోతుంది. ఎటు చూసినా కూడా అల్లకల్లోలం. నీ పిల్లల యొక్క జీవితాల్లో రక్షణ అనుభవం లేదు. కానీ నువ్వెందుకు మౌనంగా ఉంటున్నావు? నువ్వెందుకు ప్రార్థన చేయట్లేదు? నువ్వెందుకు వారిని నడిపించట్లేదు? ఎందుకని? ఏసై దగ్గరికి వస్తే మారుమనసు పొందరా? ఏసై దగ్గరికి వస్తే రక్షించబడరా? ఏసై దగ్గరికి వస్తే స్వస్థ పొందుకోరా? ఏసై దగ్గరికి వస్తే బాగుపడరా? అవునా? ఇది నీకు తెలుసు. బాగుపడతారు, స్వస్థ పొందుకుంటారు, రక్షించబడతారు, పాప బంధకాల నుంచి విడిపించబడతారు, సాతానుడి యొక్క బంధకాల నుంచి వాళ్ళు విడిపించబడతారు. ఇవన్నీ నీకు తెలుసు. అయినప్పటికీ కూడా నువ్వు మౌనంగా ఉంటున్నావు. ఇది నీకు క్షేమం కాదని మరొకసారి తెలియచేస్తూ ఉన్నాను. ఆ రోజు వారంతా కూడా ఏం చేశారంటే, వారి సహోదరుని దించిన తర్వాత యేసుక్రీస్తు అంటున్నాడు కదా, ఏమంటున్నాడో ఒక్కసారి బైబిల్స్ ఉన్నట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయము 3వ వచనంలో ఇలా రాయబడింది చూడండి, నేను చదువుతున్నాను. కొందరు పక్షవాయువు గల ఈ యొక్క మనుషుణ్ణి నలుగురు చేతను మోసుకొని ఆయన యొద్దకుని తీసుకొని వచ్చిరి. చాలామందిని కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకును చేరలేక ఆయన ఉన్న చోటనే పై ఇంటి కప్పును విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసం చూసి ఏమంటున్నాడు చూడండి. యేసు ఎవరిని చూశాడు? ఆ వ్యక్తిని కాదు ముందు చూసింది, విశ్వాసంతో నడిపించిన, భారముతో నడిపించిన, బాధ్యతతో నడిపించిన యేసయ్య వారి వైపు చూసి అంటున్నాడు కదా. ఎందుకనంటే వారి సహోదరుడి పట్ల కలిగి ఉన్న ప్రేమ అండి, వారి సహోదరుడి పట్ల కలిగి ఉన్న మమకారం అండి. ఈరోజు ఎందుకు నీ సహోదరుడు తాగి రోడ్ల మీద పడిపోతున్నాడు? నీ సహోదరుని యొక్క కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. నీ సహోదరుని యొక్క కుటుంబము విచ్ఛిన్నమైపోతుంది. నీకు తెలిసిన నీ బంధుమిత్రులు, నీకు తెలిసిన నీ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకుంటున్నావు కదా, నీ బెస్ట్ ఫ్రెండ్ జీవితం ఏమైపోతుంది? ఇవన్నీ నీకు తెలుసు. నీ తండ్రి నీ తల్లి గురించి నీకు తెలుసు. కానీ ఏమైపోతుంది? నీలో ఏం భారం ఉంది? ఆ భారాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? భారం లేని వాడికి ఎందుకు మిగిలిపోతున్నావు? ఒకసారి ఆలోచించు. యేసయ్య అంటున్నాడు కదా, వారి విశ్వాసం చూశాడంటండి.
నీ విశ్వాసాన్ని దేవుడు చూడాలి, నీ భారాన్ని దేవుడు చూడాలి, నీకున్న తపన చూడాలి. నీకు ఆ తపన, ఆ భారము నీకున్నట్లయితే నువ్వేం చేస్తావంటే ప్రభు సన్నిధిలో వేడుకుంటావు, కన్నీళ్ళు కారుస్తావు, ప్రార్థన చేస్తావు, రక్షణ కోసం గోజాడుతావు. అప్పుడు దేవుడు నీ విశ్వాసమును చూసి, నీ భారమును చూసి, నీ బాధ్యతను చూసి, నీ కన్నీళ్ళను చూసి, నువ్వు ఏడుస్తున్న ఆ రోదను చూసి నీ సహోదరుని, నీ కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడయ్యా, రక్షిస్తాడమ్మా. ఎందుకు నువ్వు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావు? ఇది నీకు క్షేమం కాదు. ఆ రోజు యేసయ్య ఏం చేశాడో తెలుసా? వారి విశ్వాసం చూసి అంటున్నాడు కదా యేసయ్య. 5వ వచనం, యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఏమంటున్నాడంటే, కుమారుడా, ధైర్యం లేదని. ఆ కుమారుడు కుమిలిపోయాడు, బలహీనమైపోయాడు, అనారోగ్యం పాలైపోయాడు, కుప్పకూలిపోయిన ఆ వ్యక్తితో అంటున్నాడు యేసుక్రీస్తే అంటున్నాడండి, కుమారుడా. ఆదరించే మాట, ఆదుకునే మాట, అండగా నిలబడే మాట, ధైర్యపరిచే మాట అండి ఆ మాట. సృష్టికర్త తను అంటున్నాడు కుమారుడా అని. ఆ రోజు యేసయ్య ఏమంటున్నాడో తెలుసా? కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. ఇదేంటండి? యేసుక్రీస్తు దగ్గరికి ఆ వ్యక్తిని పక్షవాయు రోగంతో పడి ఉన్నాడు కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మంచంలో పడి ఉండొచ్చు, ఆ మంచంలో అనారోగ్యంతో అల్లాడిపోతూ ఉన్నాడు. మరి తనెప్పుడు పాపం చేశాడు? యేసుక్రీస్తు ఏంటి అలా మాట్లాడుతున్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నాయని? ఇది నీకు నాకు తెలుసు. ఏంటిదంటే, పైన అంతరంగాన్ని చూసి మనం అనుకుంటాం కదా, ఈ వ్యక్తి మంచోడే, ఈ వ్యక్తి మంచిగానే ఉంటాడు, ఈ వ్యక్తి పరిశుద్ధుడిగానే ఉంటాడు. ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళని చూసు, లేకుంటే డబ్బు కలిగి ఉన్న వారిని చూసు, కారులో వెళ్తున్న వారిని చూసు, లేకుంటే చక్కటి వైట్ వస్త్రాలు ధరించిన వారిని చూసు, లేకుంటే మందిరంలో కనిపిస్తున్న వారిని చూసు, బైబిల్ పట్టుకుని వెళ్తున్న వారిని చూసు, నీ దృష్టిలో నీకు పరిశుద్ధులుగా కనిపించవచ్చు. కానీ దేవుడు అంటాడు కదా, మీ నీతి మురుగుగుడ్డతో సమానం నాకు అంటాడు. ఎందుకనంటే ఆయన తెలుసు ప్రతి హృదయము, ఆ హృదయంలో ఎలా ఉందో, ఆ హృదయం పరిస్థితి ఎలా ఉందో, ఆ హృదయంలో ఎటువంటి పాపం దాగబడి ఉందో, ఆ పాపం ఎంతగా ప్రభావితం కలిగి ఉందో నీకు తెలియకపోవచ్చు. కానీ పాపం చేసిన వ్యక్తికి తెలుసు, ఆ పాపాన్ని గ్రహించిన దేవునికి తెలుసు. యేసుక్రీస్తు అంటున్నాడు కదా, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. అందరికీ ఆశ్చర్యంగా ఉంది, ఇదేంటి ఎన్నో సంవత్సరాల నుంచి మంచాన పడిపోయి అనారోగ్యంతో అల్లాడిపోతూ ఉంటుంటే ఇతను ఎక్కడే పాపం చేస్తున్నాడు, ఇతను ఎక్కడ పాపం చేశాడు?
అని అందరూ కూడా యేసయ్య వైపు చాలా చూస్తున్నారు. యేసయ్య పోయి, యేసయ్య వెళ్ళి ముడతాడేమో, యేసయ్య వెళ్ళి అతను స్వస్థపరుస్తాడేమో, యేసయ్య నీకు ఆరోగ్యం వచ్చింది అంటాడేమో అనుకుంటే అది ఏమీ జరగట్లే. అక్కడ మోసుకొచ్చిన వారు అలానే చూస్తున్నారు, యేసయ్య చుట్టూ ఉన్నవారు అలానే చూస్తున్నారు. ఏం అర్థం కావట్లా. యేసయ్య అంటున్నాడు, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. ఎందుకనంటే హృదయ రహస్యాల్ని ఎరిగిన వాడండి మన దేవుడు. మనం ఏం చేస్తామంటే పై రూపాన్ని చూస్తాం. ఎందుకంటే దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఎందుకనంటే హృదయము బహు ఘోరమైన వ్యాధి కలిగినదండి. దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు అంటే పైనున్నవాడు. ఆయన మాత్రం గ్రహించగలడు మన హృదయంలో ఎలా ఉందో, మన హృదయ జీవితం ఎలా ఉందో, మన హృదయంలో ఎటువంటి పరిశుద్ధత కలిగి ఉన్నాము, ఎటువంటి అపవిత్రత కలిగి ఉన్నాము. బైబిల్ పట్టుకున్నంత మాత్రాన పరిశుద్ధులు కాలేము. వైట్ వస్త్రాలు ధరించినంత మాత్రాన పరిశుద్ధులు కాలేము. వాక్యాన్ని బోధిస్తున్నంత మాత్రాన పవిత్రులు కాలేము, గొప్ప బోధకులు కాలేము. ఎందుకనంటే మన హృదయంలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధతకే ప్రాముఖ్యత. ఎందుకనంటే దేవుడు అంటాడు కదా, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి, అపవిత్రులుగా ఉండటానికి కాదు. యేసుక్రీస్తు నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని అర్పించింది. యేసుక్రీస్తు ఉమ్మూతలు అనుభవించింది, కొరడాలతో కొట్టబడింది, శరీరం అంతా చీల్చబడింది. ఆఖరి రక్తపు బొట్టు వరకు మూడు మేకుల మధ్యలో ఆయన రక్తాన్ని చిందించింది. నీవు నేను అపవిత్రులుగా జీవిస్తామని కాదు, అపవిత్రంగా బ్రతుకుతామని కాదు. నీవు నిన్ను పరిశుద్ధులుగా జీవిస్తామని. నీకు తెలుసు నీ హృదయంలో ఉన్న పాపం ఏంటో. నిన్ను సృష్టించిన దేవుడికి కూడా తెలుసు నువ్వెంతగా పాడైపోయావు, ఎటువంటి పాపం నీ హృదయంలో. అందరికీ తెలియకపోవచ్చు, నీ అన్నకు తెలియకపోవచ్చు, నీ అక్కకు తెలియకపోవచ్చు, నీ చెల్లికి తెలియకపోవచ్చు, నిన్ను కన్న నీ తల్లి తండ్రికి కూడా తెలియకపోవచ్చు. నువ్వు చేస్తున్న జాబ్ దగ్గర నీ స్నేహితులకు లేకుంటే నీ యొక్క జాబ్ చేస్తున్న జాబ్ దగ్గర ఉన్న వారికి తెలియకపోవచ్చు, నీ చుట్టూ ఉన్న వారికి తెలియకపోవచ్చు, లేకుంటే నువ్వు చేస్తున్న సేవ దగ్గర నీ సేవకునికి తెలియకపోవచ్చు. కానీ దేవుడికి తెలుసయ్యా, దేవుడికి తెలుసమ్మా. నటిస్తే దొరికిపోతావు. నీ నటనా జీవితం ఏదో ఒకరోజు బయటపడుతుంది, ఎందుకు దొరికిపోతావు. కానీ ఆ రోజు అందరూ అనుకుంటున్నారు కదా, ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, ఈ అనారోగ్యమే, ఈ పక్షవాయు రోగమే తన పట్టింది, అందుకే మంచం నుంచి లేవలేకపోతున్నాడు, అందరూ అలా అనుకున్నారు. కానీ తను మొదట్లో చేసిన ప్రతి పాపము దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత తేటగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు అని బైబిల్ సెలవిస్తుందండి. ఆ రోజు దేవుడు చెప్పాడు కదా, ఇదిగో నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, నీ పరుపును ఎత్తుకొని బయలుదేరి వెళ్ళు అని యేసుక్రీస్తు చెప్పాడు.
ఈరోజు నువ్వు మందిరానికి వస్తున్నావు, వాక్యం వింటున్నావు, పాటలు పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ వచ్చిన హృదయంతో నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, వచ్చిన మనసుతో నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, వచ్చిన తలంపులతో నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, వచ్చిన కోరికలతో నువ్వు వెళ్ళిపోతున్నావు కదా. మరలా తిరిగి ఏంటి అవి? పాపం. అదే పాపంతో వచ్చేసి అదే పాపాన్ని మోసుకుని వెళ్ళిపోతున్నావు. ఆ పాపాన్ని కానీ, ఆ పాపిష్టమైన జీవితాన్ని కానీ, ఆ పాపిష్టమైన క్రియలు కానీ యేసయ్య సన్నిధిలో వదిలిపెట్టి క్షమాపణ కోరి పశ్చాత్తాపడి నువ్వు వెళ్ళట్లా. ప్రతి దినము కూడా, ప్రతి వారము కూడా నీ జీవితంలో ఇదే జరుగుతుంది. కానీ ఒకరోజు నువ్వు దొరికిపోతావు. ఒకరోజు అందరి ముందు నువ్వు తలదించుకుంటావు, అందరి ముందు నువ్వు హేళన చేయబడతావు. నువ్వు చేయాల్సిందంటే నీ పాపములను ఒప్పుకున్నట్లయితే ఆయన క్షమిస్తాడు. ఆ రోజు ఆ వ్యక్తి యొక్క పాపములను గురించి యేసయ్య మాట్లాడినప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? యేసయ్య మాటకి సమ్మతించడు, ఒక్క మాట కూడా ప్రశ్నించలేదండి. యేసయ్యా, నేను పాపం చేసిన వాడిని కాదే, స్వస్థత పొందుకున్న తర్వాత కూడా మాట్లాడలేదండి. యేసయ్యా, నేను పాపం చేసిన వాడిని కాదే, పాపంలో నేను ఎదగలేదే, పాపపు క్రియలు నాకు తెలియదే అని యేసయ్యని ఒక్క ప్రశ్న కూడా వేయలేకపోయాడు. ఒక్క మాట కూడా మాట్లాడటానికి వీలు లేకుండా పోయింది. యేసయ్య అన్నాడు కదా, నీ పరుపునెత్తుకుని నువ్వు వెళ్ళు అంటే పరుపునెత్తుకుని వెళ్ళాడు. ఈరోజు నువ్వు కూడా చేస్తావా? నీ పాపాలు ఈరోజు యేసయ్య సన్నిధిలో ఒప్పుకొని, యేసయ్య నీకు తెలియచేస్తున్నప్పుడు, దేవుని దాసుని నిలబెట్టుకుని మాట్లాడుతున్నప్పుడు నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి విడిచిపెట్టి సంతోషముతో, ఆరోగ్యముతో, హృదయ ఆనందముతో తిరిగి వెళ్ళాలని మనసారా దేవుడు కోరుకుంటున్నాడయ్యా. ఈరోజు ప్రార్థన చేస్తావా? ప్రభువుని అడుగుతావా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి దేవా, ఈరోజు నాయన మాకు కనుమరుగైపోయినా, మాకు తెలియకుండా, చుట్టూ ఉన్న వారికి తెలియకుండా చేస్తూ మా హృదయాలు దాచిపెట్టుకుంటున్న పాపం అయ్యా నీకు తెలుసయ్యా. ఈరోజు తెలుసు అని ఎవరెవరైతే ఒప్పుకుంటున్నారో, ప్రతి వారం వచ్చి వెళ్ళిపోతూ, ప్రతి వారము ప్రతిరోజు నీ సన్నిధిలో కనిపిస్తూ అదే పాపము నాయన మోసుకొని మరలా తిరిగి వెళ్ళిపోతూ, అయ్యా ఏదో ఒకరోజు దొరికిపోతారు అని నువ్వు ఈరోజు సూటిగా స్పష్టంగా మాట్లాడు నాయన. ఒప్పుకుంటున్న ప్రతి ఒక్కరిని క్షమించి నాయన, నీ బిడ్డలుగా ప్రభా అంగీకరించి నీ పరలోకానికి వారసులుగా నాయన మీరు మార్చమని, ఒకవేళ నాయన చేసిన పాపం బట్టు, చేసిన దోషం బట్టు ఏ అనారోగ్యం అయితే ఈరోజు వెంటాడుతుందో నాయన, ప్రతి అనారోగ్యం నాయన మీరే స్వస్థపరిచి బాగు చేసి ఆరోగ్యంతో నింపమని యేసు నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.